బెంగళూరు టు విజయవాడ ఎక్స్ప్రెస్ నేషనల్ హైవే రోడ్డుకు తోలే గ్రావెల్ గురించి గత 4 రోజుల నుండి తాళ్లూరు మండలం కొరపాటివారిపాలెంలో చర్చ జరుగుతూ ఉంది. కొరపాటివారిపాలెనికి చెందిన కొండ నుండి మట్టిని తవ్వి నేషనల్ హైవేకి వేస్తుండగా కొరపాటివారిపాలెం గ్రామానికి చెందిన గ్రామ ప్రజలు ఆ మట్టి తోలకాన్ని అడ్డుకోవడం జరిగింది. మట్టి తోలేదానికి వచ్చిన టిప్పర్లను, ప్రొక్లైనర్లకు గ్రామ ప్రజలు అడ్డుకోగా ఏమి చేయాలో తోచని పరిస్థితిలో కాంట్రాక్టర్లు అధికారులకు తెలియపరచగా ప్రకాశం జిల్లా ఆర్టీఓ లక్ష్మీ ప్రసన్న కొరపాటివారిపాలెం గ్రామంలోని గ్రామ ప్రజలను, పెద్దలను కలవడం జరిగింది. ఆర్టీఓ గ్రామ ప్రజలను కలిసి మట్టి తోలేదానికి వచ్చిన సమస్యల గురించి అడిగి తెలుసుకున్నారు. గ్రామ ప్రజలు గత కొన్ని సంవత్సరాల నుంచి మేము మా పూర్వీకులు ఆ కొండపైన పశువులను మేపుకుంటూ, గొర్రెలను, మేకలను మేపుకుంటూ జీవనాధారం సాగిస్తున్నాం. ప్రస్తుతం మీరు ఈ కొండ నుండి మట్టి తీస్తే మాకు రాబోయే తరాల వారికి భవిష్యత్తు ఉండదంటూ వారు వాళ్ళ బాధను వెళ్ళపుచ్చారు. తరువాత మట్టి తవ్వే కొండ దగ్గరకు ఆర్టీఓ వెళ్ళి ఎంత మేర మట్టి తీశారు, ఇక్కడ మట్టి తీయటం వల్ల వచ్చే సమస్యల గురించి, అక్కడ మేత మేస్తున్న గొర్రెలు మరియు పశువులను చూసి ఆమె ఇక్కడ ఉన్నటువంటి సమస్యలను అడిగి తెలుసుకోవడం జరిగింది. మట్టి తీసేదానికి ప్రభుత్వం నుంచి అన్ని విధాల అనుమతులు చూపించాలంటూ గ్రామ ప్రజలు గట్టిగా మాట్లాడటంతో మట్టిని తవ్వే కొండను పరిశీలించడానికి దర్శి నియోజకవర్గ డిఎస్పి లక్ష్మణ్ నారాయణ, దర్శి నియోజకవర్గ సిఐ రామారావు, తాళ్లూరు మండలం తహసీల్దార్ కె సంజీవరావు, తాళ్లూరు మండలం ఎస్ఐ మల్లికార్జునరావు, తాళ్లూరు మండల పోలీస్ శాఖ మరియు గ్రామ ప్రజలు పాల్గొన్నారు. ఈ మట్టి తవ్వే విషయంలో దర్శి నియోజకవర్గం కూటమి ప్రభుత్వానికి చెందిన పెద్దల సహకారం ఉందంటూ కొరపటివారిపాలెంలో చర్చలు జరుగుతూ ఉన్నాయి.
చదివి వినిపిస్తారు. మీరు చెప్పిన పాయింట్లన్నీ మేము రాసుకున్నాము.
మేడం, మా పెద్ద ఆయనకి తెలుసు, 30 సంవత్సరాలు ఇక్కడ చేసిన ఆయన సర్పంచ్గా.
చదివి వినిపిస్తారు. మీరందరూ సైన్లు పెట్టండి. మేము పోయి ఒకసారి ఆ కొండ చూసేసి
మీరంతా వచ్చినారు ఆర్డీఓ గారు, మీకు కొటేషన్ ఇవ్వాలా? కరెక్ట్ మేము కాదని లారీలకు కొటేషన్ ఇస్తారా మీరు?
అదే రాసుకోండి.
లారీలకి ఇస్తారా?
జేసీబీలు అవి చేసుకొచ్చి దగ్గరుండి
దగ్గరుండి మళ్ళీ పైనుంచి వాళ్ళకి మా తాళ్ళు సంబంధం లేదు మేడం.
పైకి వచ్చిన వాళ్ళు ఆడకుండా 9 గంటలు 8 గంటలు
వీళ్ళు ఏదో మేత మేసి వాళ్ళ కాడికి రావడం మమ్మల్ని
ఆ కరెక్ట్ వాళ్ళు ఉండి ఆ పూట స్టార్ట్ చేసింది. వచ్చే
వీళ్ళ మేత కాదు పోతాం మేము.
అది కూడా మేడం గారికి
ఏది కాదు అసలు, కాలు కాదు ఇది.
నాకు అర్థమైంది.
ఎస్ఐ గారు వచ్చి కర్ర పెట్టి తిప్పుతారంట, కట్టె పెట్టి తిప్పుతారంట. మాకు
ఏం మాట మేడం?
అంటే వీళ్ళకి మేత వేసేగా వీళ్ళ కాడ కర్ర పెట్టి తిప్పుతారంట, కట్టె పెట్టి తిప్పుతారంట.
వీళ్ళేం మర్డర్ చేశారా అతను తప్పు చేశారు? లారీలు పెట్టి తిప్పని వచ్చి రైతుల్ని
కనబెట్టి
ఎందుకు మేడం?
మీరందరూ చెప్పారు, నేను విన్నాను.
అంటే పోలీసులు కదులుపోతాం మేము.
నేను చెప్తున్నప్పుడు మీరు వినాలి కదా.
మేడం గారు చెప్పేది కొంచెం వినండి, తెలిసిద్ది.
మీరు చెప్పారు, పోలీసు వాళ్ళ మీద కూడా మీరు కంప్లైంట్ చేశారు.
అది కూడా నేను
రాసుకోమని చెబుతున్నాం కదా.
వేరే కొంతకేమన్నా తాళ్ళూరులో ఉన్నాం. రెండు ఒకటేమన్నా ప్రకాశం జిల్లాలో ఉన్నాం ఒక భాగం ఏమన్నా బాపట్ల జిల్లాలో ఉన్నాం. మధ్యలో ఏం లేదు, రెండు జిల్లాల్లో మేము ఉన్నాం. ఇంకా ఇప్పుడు ఇంకో అంతకుముందు ఏంటంటే ఏర్పడమంటే నెల్లూరు జిల్లాలో ఏమో ఒక ఇల్లు ఉంది, గుంటూరు జిల్లాలో ఒక ఇల్లు ఉన్నామమ్మా మేము. అప్పుడు కూడా రెవెన్యూ తోటి మేము కాల్బడి కుర్చీ పెట్టి అటు పోయి కందుకూరు పోయేవాళ్ళం, ఇటు ఏమన్నా మళ్ళీ పోయేవాళ్ళం వెంకటగిరి రాజు గారు. అట్లా మేము ఫస్ట్ కానించి రెవెన్యూలు కూడా బాధపడతానే ఉన్నామమ్మా. ఎందుకంటే
యాదవులు మేడం, వాళ్ళు యాదవులు.
విప్పేసి వచ్చారు, గొర్రెలు విప్పేసి వచ్చారు.
ఈ రైతులు ఏం చేస్తారంటే కొట్టపోతారు, కొట్టపోయినప్పుడల్లా కొండకు పోతారు మేడం.
అంటే పంటలు ఉన్నప్పుడు
వచ్చినప్పుడు కొండకు
ఉన్నప్పుడు వాళ్ళు రావడానికి వీల్లేదు కదమ్మా, పంట చెడిపోద్దని. పంట అయిపోయిన తర్వాత ఆయన
చదువుతున్నాడు మాకు చివరికి ఫీజు ఆడుంటాడు ఎత్తుకుంటాం అంటున్నాడు.
ఆయన ఎక్కడెక్కడ అప్లై చేస్తున్నాడో చెప్తున్నాడు.
అదేలే సార్, మీరు చెప్తున్నారు బాగానే ఉంది.
ఆయన ఏం డిమాండ్ మీరే వింటున్నారు కదా.
తెలుగులోనే చెప్తున్నాడు, ఇంగ్లీష్ నాకు అర్థమవుతుంది.
ఇప్పుడు దొడ్డవరం అని పక్కనే ఉంది. దానికి కూడా నేను తిప్ప కాదు, మేము ఇరిగేషన్ ఎస్సీ నుంచి పర్మిషన్ తెచ్చుకున్నాం. దాని నుంచే తీసుకొని
ఇచ్చేలేమో అందరూ తెలుస్తుంది సార్, ల్యాండ్ ఇచ్చేదేముంది, చెరువులో పట్టి పిల్లాడు కూడా తెలుస్తుంది.
గురించి మాట్లాడడానికి రావట్లేదు. I just
ఇప్పుడు ఆయన చెప్పిన దానికి సమాధానం చెప్పాలి కదా మేడం.
ఏ గవర్నమెంట్ కొండలు ఎత్తుకోమని చెప్పదు.
నేను విలేజెస్ నేను అడ్రస్ చేస్తాను, మీ సమస్యలు చెప్పండి.
స్వామి మెట్లు పెట్టుకున్నారంట వెనక అట్టుంది ఇది.
సరే బాబు, నేను.